ఈరోజు కాలాంశంలోకి వెళ్లే ముందు ఒక రెండు విషయాలండి. ఎందుకంటే నేను జర్నలిస్ట్ని, యాంకర్ని కాబట్టి ఫస్ట్ మీ మొబైల్స్ అన్ని సైలెంట్ మోడ్లో పెట్టండి. అండ్ నెంబర్ టూ, పేపర్లు పుస్తకాలు ఇంటి దగ్గర కూడా చదువుకుంటాం. ఇక్కడ మనం జాతీయవాదాన్ని చర్చించుకోవడానికి కార్యక్రమం పెట్టాం కాబట్టి కాసేపు మీరంతా కూడా ఇటు కాన్సన్ట్రేట్ చేస్తే మేము ఇంకా బాగా చెప్పగలుగుతాం. ఫస్ట్ పేపర్లు అన్నీ తీసేసి మీ రెండు చేతులు పైకెత్తండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే. నమో పతయే హర హర మహాదేవ, నమో పతయే హర హర మహాదేవ, నమో పార్వతీ పతయే హర హర మహాదేవ. అందరిలో ఉత్సాహం రావాలి అని ఆ ముందుగా ఇది ప్రారంభించాను. ఎందుకంటే మైండ్ షార్ప్ అవ్వాలంటే ఫస్ట్ బాడీ షార్ప్ అవ్వాలి. ఓ యాక్టివిటీ చేస్తే ఆటోమేటిక్ గా మైండ్ బాడీ రెండు షార్ప్ అయిపోతాయి. ఆ ఈ రోజు కార్యక్రమంలో భారత సంస్కృతిలో మహిళ, భారత సంస్కృతిలో మహిళ అసలు భారత మాత, అక్కడే మహిళ కనిపిస్తుంది. ఇక్కడ సంస్కృతిలో ఆమెను వెతుక్కోవాల్సిన అవసరమే లేదు. అణువణువున మహిళే. భూమి నుంచి, నీరు నుంచి, గాలి నుంచి, ప్రకృతిని కూడా దైవత్వంగా పోల్చుకునే గొప్ప ఘనత ఏదైనా ఉంది అంటే అది మన దేశంలో మాత్రమే. ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయండి, కానీ అమెరికా, ఆఫ్రికా, ఐరోపా, లండన్ అని చెప్తాం. కానీ భారతదేశానికి వచ్చేసరికి భరతమాత అని చెప్తాం. అంత గొప్పది ఈ దేశం. ఈ దేశంలో ఆ, బాగా చెప్పేది ఏంటంటే స్త్రీని ఎక్కడైతే పూజిస్తారో అక్కడ దైవాన్ని పూజించినట్టు. స్త్రీని గౌరవించండి, మీరు దేవుడికి ప్రత్యేకంగా పూజ చేయాల్సిన పని లేదు, ఖచ్చితంగా అక్కడ పూజ జరుగుతుంది అని చెప్తారు. అంత గొప్ప మహిళ గురించి, భారతదేశం గురించి ఈ రోజు ఇక్కడ నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. నేను శాటిలైట్ ఛానల్స్ లో ఒక సిక్స్ ఇయర్స్ వర్క్ చేశాను. ఎవరిని కించపరచాలి అనేది నా ఉద్దేశం కాదు. రెండు అంశాలు జరుగుతున్నప్పుడు నా మనసులో బాగా ఆలోచన వచ్చింది. ఒక సినీ సెలబ్రిటీకి సంబంధించి ఎఫ్ఐఆర్ గురించి, అదే సమయంలో ఒక దగ్గర హిందూ ఆలయం మీద దాడి జరిగి కొంతమంది పరిస్థితి సీరియస్ గా ఉంది. మార్నింగ్ మార్నింగ్ నేను పేపర్ అనాలిసిస్ చేసేదాన్ని. అది అయిపోగానే సినీ సెలబ్రిటీ గురించి తీసుకోమని చెప్పారు. అడిగాను నేను, సార్ సినీ సెలబ్రిటీ చాలా చేస్తున్నారు కానీ అక్కడ హిందువులా జరుగుతుంది అంటే ఎవరు చూస్తారమ్మా, అలాంటి ముద్ర వేసుకోవద్దు మనం ఛానల్స్ మీద అని. అప్పుడు అనిపించింది, ఒకరి పర్సనల్ లైఫ్ లోకి దూరి వాళ్ళకి ఎంతమంది భార్యలు, ఎంతమందితో రాసలీలలు చేశారు అని చెప్పడం కంటే ఈ దేశం కోసం, ఈ ధర్మాన్ని కాపాడటం కోసం పనిచేసే వాళ్ళ గురించి చెప్పినప్పుడు ఒక్కళ్ళు చూసినా చాలు, ఆ ఒక్కళ్ళలో మార్పు వచ్చినా చాలు అనే ఉద్దేశంతోనే బయటికి వచ్చి ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అదే ఆశయంతో ముందుకు వెళ్తున్నాను.
ఇక మహిళల ప్రాధాన్యత గురించి మాట్లాడేటప్పుడు ఫస్ట్ మన ధర్మం మీద దాడి చేయడానికి మూడింటిని ప్రధాన లక్ష్యం చేసుకున్నారు. ఒకటి దేశం, ఒకటి సంఘకు సంబంధించి, మూడోది మహిళ. ఏ ఏ రాజైనా తీసుకోండి చరిత్రలో మన దేశం మీద దాడి చేసినప్పుడు దేశ సంపదతో పాటు దేశంలోని మహిళలను టార్గెట్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఒకటిని రెండుగా చేయగలిగే అద్భుత సృష్టి ఆడపిల్లలో మాత్రమే ఉంటుంది. కాబట్టి అలాంటి ఆడపిల్లల మీద దాడి చేస్తే ఈ భారతదేశ సంస్కృతిని ఆపేయొచ్చు. చీరలో నిండుతనం, ముఖాన బొట్టు, జడలో పూలు, చేతి గాజులు, ఈ సంస్కృతి ఈ రోజు ప్రపంచ దేశాలన్నీ అవలంబిస్తున్నాయంటే కారణం భారతదేశంలో మహిళలను చూసే. కాబట్టి ఫస్ట్ అక్కడ కొట్టాలి. భారతదేశంలోని మహిళను ఆ ఆ సంస్కృతి నుంచి దూరం చేస్తే ఖచ్చితంగా కూడా ఆ సంస్కృతిని దెబ్బతీసినట్టే అనే ఒకటి నేరేషన్ ని జనాల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసింది. ఫస్ట్ అరే ఏముంది హిందువుల్లో చిన్న చిన్న వయసులోనే పెళ్లి చేసేటోళ్ళు, బాల్య వివాహాలు జరిగేవి పెద్ద పెద్ద వయసుల వాళ్ళకి అని. కానీ నిజంగా బాల్య వివాహాలు ఎందుకు జరిగాయో మీలో ఎవరికైనా తెలుసా? ఎంతమందికి తెలుసు? ఒక్కసారి చేతు. అంటే ఇక్కడ ఉన్న మనలోనే ఒక పది మందికి కూడా ఆ విషయం తెలియదు. ఎందుకు అంటే బ్రిటిష్ పాలన ముందు నుంచి కూడా మొఘలులు కానీ ఔరంగజేబులు కానీ భారతదేశం మీద దాడి చేయగానే వాళ్ళు అక్కడున్న ఇండ్లలో సంపదను దోచుకెళ్లడంతో పాటు చిన్న చిన్న పిల్లల్ని కూడా ఎత్తుకుపోయి ఆడపిల్లల్ని ఆకృత్యాలు చేసేవాళ్ళు. సో వాళ్ళకు రక్షణ ఉండాలి అనే దాంతో బాల్య వివాహాలు చేసేవాళ్ళు. ఇలాంటి క్వశ్చన్స్ బాగా వస్తాయి సోషల్ మీడియాలో, మీరు కూడా చూడండి. అరే మీ దాంట్లో బాల్య వివాహాలు చేసేవాళ్ళు కదా అంటే మనం తడుముకుంటాం, వాళ్ళకి ఆన్సర్ చెప్పలేదు. కానీ ఆ క్వశ్చన్ చేసిన వెధవను, సారీ ఇలా మాట్లాడినందుకు, చిన్న పిల్లల్ని కూడా అరవై సంవత్సరాల ముసలి వాళ్ళకు పెళ్లి చేయడానికి ఇంటి మీద జెండా పెడతారు. ఆ జెండా చూసి వచ్చి పిల్లల్ని తీసుకెళ్తారు. మీరు మా అమ్మాయిల గురించి మాట్లాడటం ఏంటి అని తిరిగి ప్రశ్న వేయం మనం. ప్రశ్నకు మనం సమాధానాలు చెబుతూ వెళ్ళిపోతాం, వాళ్ళు ప్రశ్నలకు ప్రశ్నలను పునరావృతం చేసుకుంటూ మనల్ని అక్కడ స్ట్రక్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, సోషల్ మీడియాలో అది ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ట్విట్టర్ కానివ్వండి, ఏ మాధ్యమమైనా ప్రశ్నకు ప్రశ్నే సమాధానం. మనం సమాధానాలు ఇచ్చుకుంటూ వెళ్తే ఎప్పుడు మనం జీవితాంతం సమాధానం చెప్తూనే ఉండాలి. ఆ తర్వాత సతీ సహగమనం గురించి చెప్పారు. సతీ సహగమనం గురించి మాట్లాడుతూ భర్త చనిపోతే పాపం ఆడపిల్ల ఏం చేసింది? ఆడపిల్లని తీసుకెళ్లి ఎందుకు అనంటే ఇది కూడా సతీ సహగమనం మన దగ్గర మొదటి నుంచి లేదండి. ఒక రాణి ఈ బ్రిటిష్ వాళ్ళ ఆకృత్యాలకు ముందు ఒక నవాబు ఆ రాజ్యం మీద దాడి చేస్తే పదహారు వందల మంది చెలికత్తెలతో కలిసి ఆ తనను తను ఆ అగ్నికి ఆహుతి చేసుకుంది. ఎందుకంటే రాజ్యం ఓడిపోయాం, తర్వాత మా అందరిని ఏం చేస్తారో అనే భయంతో. అలా చేస్తే వాళ్ళను మనుషులనాలో నీచులనాలో నాకు తెలీదు, బూడిదైపోయిన పదహారు వందల చెలికత్తెలతో ఉన్న ఆ బంగ్లాలో బంగారం ముద్దను ఎత్తుకుపోయిన నీచులండి వాళ్ళు.
సతీ సహగమనాలు ఊరికే రాలేదు. అండ్ సతీ సహగమనం గురించో బాల్య వివాహాల గురించో మాట్లాడేటప్పుడు అలాగే పెళ్లి గురించి ఏంటి పెళ్ళి అని లక్షలు లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు, లేకపోతే ఏదో చేస్తూ ఉంటారని ఇలాంటి ఎవరైతే మనల్ని క్వశ్చన్ చేస్తారో, అసలు పెళ్ళి అనేదే ఒక కాంట్రాక్ట్. నాకు నచ్చనప్పుడు మూడు ముక్కలు చెప్తే నువ్వు వదిలేసి వెళ్ళిపోవాలి. అలాగే నాకు మళ్ళీ నువ్వు నచ్చి నేను తెచ్చుకోవాలి అంటే నా మత పెద్దనో లేకపోతే ఇంకొకళ్ళనో ఒక రోజు నువ్వు గడుపుకోవడానికి వెళ్ళాలి అనే సంస్కృతి ఉన్న వాళ్ళు మనల్ని క్వశ్చన్ చేసి మన సంస్కృతి మీద దాడి చేస్తుంటే మనం వాటినే కరెక్ట్ అనుకుంటున్నాం. ఈ మధ్య కాలంలో కొత్త ట్రెండ్ స్టార్ట్ అయిందండి. కాలేజీల ముందుకు లేకపోతే బీచ్ల దగ్గరికి వెళ్ళేసి హిజాబ్ ఛాలెంజ్ ఒక వర్గంకి సంబంధించి జరుగుతోంది. ఇక్కడ హిందూ అమ్మాయిలు అన్నలు ఎక్కువ ఉన్నారు కాబట్టి చెప్తున్నా, అన్న మీ ఇంట్లో కూడా చెప్పండి, ఆ పై నుంచి కిందికి ఎవ్వరికి ఏమీ కనిపించకుండా అది గొప్పగా అనిపిస్తుందా? మనం ఏంటి అనేది ప్రపంచానికి చూపించాలి అంటే ఫస్ట్ మన ఐడెంటిటీ ఉండాలి. మన ఐడెంటిటీనే కనుమరుగు చేయడానికి ఇలాంటి ఛాలెంజ్ పెడుతుంటే మన అమ్మాయిలు ఆ ఛాలెంజ్లు స్వీకరించడం, దాన్ని ఇన్స్టాలో ప్రొఫైల్ పిక్ గా లేకపోతే దాన్ని ఆ ఏదో ఆ స్నాప్ చాట్ స్నాప్ చాట్లలో పెట్టుకుంటూ ఈ రోజు చూపిస్తున్న తీరు చూస్తుంటే నిజంగా నిజంగా చాలా బాధగా ఉంది. చాతనైతే ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఏ ఏ మీడియాలో ఉన్నారో తెలియదు, అది ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ ఇంకొకటి ఇంకొకటి ఏదైనా మీరంతా కూడా బిందీ ఛాలెంజ్ పెట్టండి అన్న. ప్రతి దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టుకోవడానికి ఒక కారణం ఉంటది, అర్థం ఉంటది, అదేంటి అనే విషయాలతో పాటు ఒక ఛాలెంజ్ ని పెట్టమనండి. ఎవరైతే ఈ రోజు ఈ సంస్కృతికి సంబంధించి భారతీయతకు సంబంధించి అణువణువునా దాడి చేస్తున్నారు. చావా సినిమా వచ్చిన తర్వాత ఆ ఔరంగజేబ్ చాలా గొప్పోడని, అలాగే శంభాజీ మహారాజ్ కి సంబంధించి శివాజీ మహారాజ్ కి సంబంధించి తప్పుడు కథనాలను తీసుకువెళ్తే మన పిల్లలకు తెలియదు. నిజంగా నాకు కూడా శంభాజీ మహారాజ్ యొక్క అంత గొప్పతనం తెలియదు. నేను చదువుకున్నా ఛత్రపతి శివాజీ తనయుడు శంభాజీ మహారాజ్ అని, కానీ ఆయనను అంత హింస పెట్టిన సంఘటనలు ఆ సినిమా తర్వాత నేర్చుకున్నా. మన పుస్తకాలలో మన సంస్కృతి మీద దాడి చేయడానికి తప్పుడు కథనాలను రాస్తూ ఈ రోజు సోషల్ మీడియా అంటే ఒకవేళ ఎవరైనా సరే ఈ అంశాల గురించి మాట్లాడుతుంటే నిజమైన విషయాలను పక్కన పెట్టేసి ఆ మతోన్మాదులుగా మారిపోతున్నారు, లేకపోతే ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారు అని మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు సమంజసం అనేది ఆలోచించండి. ఎవరేమనుకున్నా పర్లేదు, నీ నమ్మకం గొప్పదైతే జాతీయవాదాన్ని, సనాతన ధర్మం ఇవి రెండే ప్రపంచాన్ని నడిపించగలవు అని నమ్మితే ఖచ్చితంగా అడుగు ముందుకు వేయండి.
ఎంత ఎదురొచ్చినా పర్లేదు. ఈ విషయాన్ని ఎస్పెషల్లీ ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఈ రోజు జాతీయ భావం అనే భావం కంటే ప్రాంతీయ భావాన్ని తీసుకువెళ్తూ ఆ ప్రాంతీయ భావాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి మహిళలను మహిళలను అడ్డు పెట్టుకుంటా నాకు చాలా బాధ అనిపిస్తుంది అన్న. ఎందుకంటే ఆ పాత సినిమాలు వివేకానంద గారికి సంబంధించి నేను ఒకటి విన్నాను. ఆయన ఒక బ్రిటిష్ కంట్రీకి వెళ్ళారు, లండన్ కి. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ రాజు అడిగారట, ఏమండి మీ దేశంలో ఆడవాళ్ళు ఎందుకు షేక్ హ్యాండ్ ఇస్తే తీసుకోరు, నమస్కారం అని చేతులు జోడించి పెడతారు, ఆ మాత్రం కల్చర్ తెలీదా మీ వాళ్ళకి అని. వెంటనే వివేకానంద స్వామి వారు చెప్పారట, ఒకసారి మీ రాణిని రమ్మని రాని, ఎందుకంటే షేక్ హ్యాండ్ ఇస్తానన్నారట. అయ్యో మా రాణికి షేక్ హ్యాండ్ ఇస్తారా, ఎంత మాట అంటారో అది తప్పు, మా రాణికి షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు అని అన్నారట. మీకు ఒకటే రాని ఉంటది, భారతదేశంలో పుట్టిన ప్రతి ఆడపిల్ల రానే, మరి మా ఆడపిల్లలు ఎలా ఇస్తారు అని అడిగారట. అంటే అంత గొప్పగా ఆడపిల్లని మన చరిత్రలో చూపిస్తే, ఈ రోజు బనీన్ కోసం నార్మల్ బనీన్ వేసుకొని ఒక నిలబడతాడు, ఎవరు రారు, అదేదో కంపెనీ బనీన్ వేసుకొని నిలబడతారు, నలుగురు అమ్మాయిలు వచ్చి కౌగులించేసుకుంటారు. పర్ఫ్యూమ్ కోసం బండి లేకుండా ఇంట్లో నుంచి బయటకు వస్తే ఎవరు పట్టించుకోరు, ఒక బండి వేసుకోగానే ఇంటి పక్కన పెళ్ళైన ఆంటీతో సహా వచ్చేస్తుంది. అంటే ఆడపిల్లని అంగాంగ ప్రదర్శన కోసం ఈ రోజు చూపిస్తున్నారే తప్ప అసలైన శక్తిగా చూపించడం మర్చిపోతున్నారు. దాన్ని మనం ఎంజాయ్ చేస్తున్నామా, లేకపోతే ఎందుకు అలాంటివి వస్తున్నప్పుడు మనం ప్రశ్నించలేకపోతున్నామనే బాధ ఉంటది. అన్య మతాలకు సంబంధించి ఎవరినైనా సరే మాట్లాడాలి అంటే భయపడే సమాజంలో ఒక అమ్మాయికి సంబంధించి అశ్లీలంగా చూపిస్తున్నప్పుడు మాట్లాడలేకపోతున్నారు. ఏంటి అని అంటే అలాంటి వాటికి రేటింగ్ ఎక్కువ ఉంటాయి, అలాంటి వాటికి మార్కెటింగ్ ఎక్కువ ఉంటాయి. అంటే అంగడిలో సరుకు ఆడపిల్ల, ఒక మహిళ, ఒక శ్రీమూర్తి తన పాతివ్రత్యంతో సూర్యుడినే ఆపేసింది వెలిగించ వెలుగు రాకుండా. అంత గొప్ప సంస్కృతిలోని ఆడవాళ్ళని ఈ రోజు అంగాంగ ప్రదర్శన చేసే ఒక ఆట బొమ్మగా నిలబెడుతున్నారు. అది మార్పు రావాలి, ఇంట్లో నుంచే జరగాలి. పొద్దున్నే లేవగానే ఆ అమ్మ కుంకుమ పెట్టుకొని స్కూల్కి వెళ్ళు, లేకపోతే ఇది అని చెప్తే మా స్కూల్లో ఒప్పుకోరు, ఆయన నువ్వేంటి ఇవన్నీ పాత చాదస్త పద్ధతులు అనే పిల్లల్ని నేను ఈ రోజుకి చూస్తున్నాను. కానీ అసలు కుంకుమ ఎందుకు పెట్టుకోవాలి, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా ప్రతి ఒక్కరూ కూడా బయటికి వెళ్ళేటప్పుడు పైనుంచి కిందికి బట్టలు వేసుకోవాలి, నెత్తిన క్యాప్ పెట్టుకోవాలి, లేకపోతే పైనుంచి కట్టుకోవాలి అని వాళ్ళ పిల్లలకు వాళ్ళ ఆచారాలు వ్యవహారాలు నేర్పిస్తున్నట్టుగా మన పిల్లలకి ఎందుకు నేర్పించలేకపోతున్నాం? ఇలాంటి మాటలు మాట్లాడితే చాదస్తపు మాటలు, లేకపోతే ఎదగనివ్వట్లేదు ముందుకు తీ సునీత విలియమ్స్ గారు ఆ అంతరిక్షంలోకి వెళ్ళారు, మీ అందరికీ తెలుసు కదా. ఆవిడ ఏం తీసుకెళ్లారు వెళ్ళేటప్పుడు?
భగవద్గీతను వినాయకుడిని తీసుకొని వెళ్ళారు. ఎంతమందికి తెలుసు? అంటే ఎదగాలి, ఆకాశాన్ని అందుకోవాలి, అంతరిక్షాన్ని దాటాలి, ప్రపంచంలో పోరాడాలి. కానీ మనం ఎవరం, మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయం ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చామనే విషయాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. అందులో ఆడపిల్లలు.